నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to shravani's kitchen. ఈరోజు మన ఈ వీడియోలో పాలకూరతో ఎంతో రుచిగా చేసుకునే పాలకూర ఉల్లికారం చూపించబోతున్నాను. పాలకూర ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే ఎప్పుడూ చేసుకునేలా పాలకూర పప్పు వేపుడు కాకుండా ఓసారి ఇలా కొత్తగా మరింత రుచిగా ఈ విధంగా పాలకూర ఉల్లికారం ట్రై చేయండి. సూపర్ tasty గా ఉంటుంది. మొన్న మా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఇలా చేసి పెట్టాను. ఎంత ఇష్టంగా తిన్నారో. మీరు కూడా నేను చెప్పినట్టుగా ఇలా పాలకూర ఉల్లికారం ట్రై చేయండి. తప్పకుండా మీరు కూడా ఇష్టపడతారు. మరి లేట్ చేయకుండా ఈ కమ్మని పాలకూర ఉల్లికారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. ఇక్కడ నేను ఈ పాలకూర ఉల్లికారం కోసం ఇలా చిన్న చిన్నవి 4 పాలకూర కట్టల్ని తీసుకున్నాను. ముందుగానే బాగా కడిగి ఆ తర్వాత పాలకూర ఆకుల్ని తీసుకుని సన్నగా తరగండి. కొంచెం సన్నటి కాడలు ఉంటాయి కదా, వాటిని కూడా తరిగి తీసుకోండి. లావుగా ఉండే కాడల్ని ఇక్కడ నేను పక్కకు తీసేస్తున్నాను. సన్నవైతే పూర్తిగా కట్ చేసి తీసుకోవచ్చు. సో ఇలా మనం తీసుకున్న 4 కట్టల పాలకూర ఆకును సన్నగా తరిగి తీసుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్క నుంచి ఒక 3 ఉల్లిపాయలు తీసుకోండి. నేను మీడియం సైజ్వి 3 తీసుకున్నాను. మనం తీసుకున్న పాలకూరకు ఈ ఉల్లిపాయలు కరెక్ట్గా సరిపోతాయి. చిన్నగా ఉంటే 4 తీసుకోవచ్చు, పెద్దగా ఉంటే 2 తీసుకున్నా సరిపోతుంది. ముందుగా ఉల్లిపాయల్ని ఇలా కోసి రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు మరో పక్కన ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నూనెను తీసుకోండి. ఈ టైంలో మనకు నూనె అనేది ఎక్కువగా పట్టదు, ఇలా కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఇందులోకి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పుని, 2 టీ స్పూన్ల ధనియాలను తీసుకోండి. ఈ పాలకూర ఉల్లికారంలో ధనియాల టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను తీసుకుని దోరగా ఫ్రై చేయండి. వీటిని ఇలా కొంచెం ఫ్రై చేశాక ఇందులోకి ఒక 5-6 ఎండుమిరపకాయలని తీసుకుని ఫ్రై చేయండి. ఇక్కడ నేను ఎండుమిరపకాయలతో పాటు కారం కూడా వాడతాను కాబట్టి కొంచెం ఫ్లేవర్ కోసం ఇలా 5-6 ఎండుమిరపకాయలని తీసుకున్నాను. మీరు కావాలంటే కారం వేయకుండా టేస్ట్కి సరిపడా ఎండుమిరపకాయలు తీసుకోవచ్చు. సో వీటిని కూడా ఇలా బాగా ఫ్రై చేసి మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే నూనెలోకి మనం కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలని తీసుకుందాం. ఇలా ఉల్లిపాయలన్నింటినీ తీసుకొని ఫ్రై చేయండి. అలాగే మనకు ఉల్లిపాయలు అనేవి త్వరగా ఫ్రై అవ్వడానికి ఇందులోనే కొంచెం ఉప్పును తీసుకుని ఫ్రై చేస్తున్నాను. అలాగే మంచి టేస్ట్ కోసం ఇందులోనే ఒక 2 రెబ్బల చింతపండు కూడా తీసుకోండి. ఇలా కొంచెం చింతపండు వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా చింతపండును కూడా తీసుకొని ఈ ఉల్లిపాయలని ఫ్రై చేస్తూ ఉండగానే చింతపండు అనేది కొంచెం సాఫ్ట్ అవుతుంది. అలాగే మనం ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం బంగారు రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఇవి సాఫ్ట్గా అయ్యి కొంచెం కలర్ మారాయంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కొంచెం చల్లారేంత వరకు పక్కనుంచండి.
ఇప్పుడు మరో పక్కన మనం ముందుగా ఫ్రై చేసిన ధనియాలు, శనగపప్పు ఉంది కదా, వీటిని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోండి. ముందుగా వీటిని ఇలా గ్రైండ్ చేసి ఆ తర్వాత మనం ఉల్లిపాయలు తీసుకుంటే ఉల్లిపాయల్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవచ్చు. మనం ఫ్రై చేసిన ఉల్లిపాయలన్నింటినీ తీసుకోండి. అలాగే ఇదే టైం మనం పాలకూర ఉల్లికారంలోకి సరిపడా ఉప్పుని తీసుకోండి. మీరు కావాలంటే కర్రీ వండేటప్పుడైనా తీసుకోవచ్చు. అలాగే ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల కారం తీసుకోండి. 5-6 ఎండుమిరపకాయలు, ఈ 2 టీ స్పూన్ల కారం అనేది రుచికి సరిపడా సరిపోతుంది. మీరు స్పైసీ ఎక్కువగా తినేవారైతే కొంచెం పెంచుకునైనా తీసుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఉల్లిపాయలు కనబడేలా బరకగా గ్రైండ్ చేయండి. ఇక్కడ నేను మిక్సీ గిన్నెలో గ్రైండ్ చేసి చూపిస్తున్నానండి. మీ దగ్గర రోలు అవైలబుల్లో ఉంటే రోట్లో దంచైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనెను తీసుకోండి. ఈ పాలకూర ఉల్లికారంలోకి నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే రుచి అనేది చాలా బాగుంటుంది. నూనె వేడయ్యాక పోపు దినుసులన్నింటినీ తీసుకోండి. ఇక్కడ నేను అర టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్రను తీసుకున్నాను. అలాగే ఇందులోనే 1 టీ స్పూన్ వరకు దంచిన వెల్లుల్లి ముద్దను తీసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకును తీసుకొని ఫ్రై చేయండి. వీటిని ఇలా బాగా ఫ్రై చేశాక ఒక పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని ఒకసారి బాగా కలిపి ఇందులోకి మనం కట్ చేసి పెట్టిన పాలకూర ఆకును తీసుకోండి. ఇలా పాలకూర ఆకుని మొత్తం తీసుకున్నాక మంటను మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి కలుపుతూ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసామంటే ఇది చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయి దగ్గర పడుతుంది. ఇలా కొంచెం దగ్గర పడ్డాక మరీ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేశాక ఇందులోకి ఉల్లికారాన్ని తీసుకోండి. ఉల్లికారం మొత్తం తీసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మూత పెట్టి ఒక 3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించామంటే మనకు పాలకూర ఉల్లికారం తయారైపోయినట్లే. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కమ్మని వాసనతో పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇలా చేసిన పాలకూర ఉల్లికారాన్ని మనం చపాతీలోకి తీసుకున్నాం లేదా అన్నంతో తిన్నా కమ్మగా తినేయొచ్చు. మీరు కూడా ఓసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. డెఫినెట్గా మీ అందరికీ పక్కాగా నచ్చుతుంది. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మళ్ళీ మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్లో షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.